విజయవాడలోని కేఎస్ మిలిటరీ హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్ చేశాము. ఈ ఆర్డర్లో ఉన్న పార్సల్ అయితే ఒకటి సాంబార్ రైస్ది అండ్ ఇంకొకటి crispy fish. Last time Vijayawada వచ్చినప్పుడు ఇదే కేఎస్ మిలిటరీ హోటల్ నుంచి ఫిష్ ఫ్రై ఆర్డర్ చేసినప్పుడు అది చాలా టేస్టీగా ఉందన్నమాట. అయితే ఇప్పుడైతే ఫిష్ ఫ్రై అనేది వాళ్ళ మెన్యూలో కనిపించలేదు. క్రిస్పీ ఫిష్ అని ఉంటే సాంబార్ రైస్కి సైడ్ డిష్గా ఉంటుందని ఆ క్రిస్పీ ఫిష్ని ఆర్డర్ చేయడం జరిగింది. సాంబార్ రైస్కి అయితే వన్ ఫిఫ్టీ ఛార్జ్ చేశారు. బట్ కనీసం పాపడ్ లాంటివి కూడా ఏమీ ఇవ్వలేదు. యూజువల్గా సాంబార్ రైస్తో పాపడో లేకపోతే చిప్స్ లాంటివో ఇస్తుంటారు కదా, బట్ వీళ్ళైతే అట్లా ఏమి ఇవ్వలేదన్నమాట. జస్ట్ సాంబార్ రైస్ని ఇట్లాగా కంటైనర్లో ప్యాక్ చేసి పంపించేశారు. పైన ఈ విధంగా కొత్తిమీర కొంచెం స్ప్రింకిల్ చేసి పెట్టారనమాట. అక్కడక్కడ జీడిపప్పు తగులుతుంది అండ్ నెయ్యితో తాలింపు పెట్టారు. టేస్ట్ అయితే బాగుంది. ఇక ఈ క్రిస్పీ ఫిష్ గురించి మాట్లాడుకుంటే ఇదేదో కేఎఫ్సి స్టైల్లో చేశారనమాట. అయితే మనకి ఇంటి దగ్గర రిసీవ్ చేసుకునేటప్పటికి సొగి అయిపోయింది. అండ్ దీంట్లో ఫిష్ టేస్ట్ కూడా నాకు పెద్దగా నచ్చలేదు. అంటే అస్సలు ఫ్రెష్గా అనిపించలేదన్నమాట. కాస్త పులుపు వాసన వచ్చేసినట్టే అనిపించింది ఫిష్ అయితే. అండ్ ఈ క్రిస్పీ ఫిష్ కూడా త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఛార్జ్ చేశారు. ఓవరాల్గా చెప్పాలంటే సాంబార్ రైస్ టేస్ట్ బాగున్నప్పటికీ పాపడుంటే బాగుండేది, ఫిష్ అయితే అస్సలు బాగాలేదు.